కానీ ఉత్తరాదిన మీరు అన్నట్టుగా కూడా కొంచెం పట్టుని, ఇప్పుడు ఉత్తరాదిన పట్టు నిలుపుకుంటూనే, BJP కోణంలో చూస్తే పట్టు నిలుపుకుంటూనే ఇటు దక్షిణాదిలో ఈసారి బాగా ఆశలు పెట్టుకున్నట్టుంది. ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, Telangana లో కావచ్చు, లేకపోతే ఇటు తమిళనాడులో కూడా చాలా ఉత్సాహంగా ప్రధాని ఎక్కువసార్లు ప్రచారం చేశారు ఈసారి. ఏంటి సార్, ఏమన్నా వాటి ప్రభావం ఏమన్నా ఉంటుందా ఈసారి?
ఖచ్చితంగా ఉంటుంది. BJP ఓటింగ్ పెరుగుతుంది, తమిళనాడులో పెరుగుతుంది, కేరళలో కూడా పెరగచ్చు, మీకు ఆంధ్రప్రదేశ్లో ఆటోమేటిక్గా పెరుగుతుంది, 1% ఉంది కనుక. Telangana లో ఖచ్చితంగా పెరుగుతుంది. గతంలో 7% 18లో వచ్చింది, 20% 19లో వచ్చింది, 23లో అసెంబ్లీ ఎలక్షన్లో 14% వచ్చింది. 20% తగ్గకుండా BJP కి ఓటింగ్ వస్తుంది. సో మీకు ఆంధ్ర, Telangana, తమిళనాడు మూడు రాష్ట్రాల్లో గ్యారంటీగా BJP కి ఎంతో కొంత ఓటింగ్ పెరుగుతుంది. కేరళలో కూడా పెరిగే స్కోప్ ఉంది, ఎంత పెరుగుతుందో చెప్పలేం కానీ ఒక అవకాశం ఉంది. ఏం తగ్గేది ఎక్కడ అంటే కర్ణాటకలో ఓటింగ్ నిలుపుకుంటుంది లేదా తగ్గుతుంది. సో అందువల్ల ఓవరాల్గా సౌత్లో గత 2019తో పోలిస్తే BJP ఎక్స్పాండ్ అవుతుందా అంటే ఎక్స్పాండ్ అవుతుంది ఖచ్చితంగా. పొలిటికల్గా, ఆర్గనైజేషనల్గా, ఇన్ఫ్లుయెన్స్ రీత్యా ఎక్స్పాండ్ అవుతుంది. సీట్స్ రీత్యా ఏమవుతుందో చెప్పలేము, ఎందుకంటే BJP కి లాస్ట్ టైం కూడా 28 కర్ణాటక సీట్స్లో 26 గెలుచుకున్నారు ఒక ఇండిపెండెంట్తో సహా. Telangana లో 4 గెలుచుకున్నారు. సో ఈ మొత్తం ఈ సౌత్ ఇండియాలో 30 సీట్లు ఉండే. సో ఇప్పుడు ఆ 30 సీట్లు మళ్ళీ వస్తాయా? సో కర్ణాటకలో ఒక 10 12 తగ్గితే అంతమంది AP లో Telangana లో పెరిగినా బ్యాలెన్స్ అవుతుంది తప్ప అంతకన్నా ఎక్కువ పెరిగే స్కోప్ కనబడతలేదు.
ఓకే.
బహుశా congress పార్టీకే BJP కన్నా ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది. యూపీఏతో మీకు ఎన్డీఏతో పోలిస్తే ఇండియా కూటమికి ఎక్కువ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే 20 కేరళ సీట్స్, తమిళనాడులో 59 సీట్స్. సో ఈ 59 ప్లస్ Telangana లో 17, ఈ 76 సీట్లలో ఖచ్చితంగా congress దాని మిత్రపక్షాలదే హయ్యెస్ట్ ఆధిపత్యం ఉంటుంది. సో ఈ BJP కి ఈ 76 సీట్లో ఒక 10% వచ్చినా ఆశ్చర్యం, అంత మించి రాదు. సో ఎందుకంటే ఈ 76 సీట్స్లో కేరళ, తమిళనాడులో అయితే అది సిపిఎం గెలిచినా, డిఎంకే గెలిచినా, congress గెలిచినా గెలిచేదైతే ఇండియా కూటమే కదా. సో అందువల్ల ఈ 76 సీట్స్, 39 తమిళనాడు, 20 కేరళ, 17 Telangana, ఈ 76 కలుపుకుంటే ఇక్కడ క్లియర్ ఎడ్జ్ congress కి ఉంది కదా. సో ఇక 28 కర్ణాటక సీట్స్లో ఏమవుతుంది, BJP ఎంత దెబ్బతింటుంది అనేది ఒక క్వశ్చన్ ఇప్పుడు. సో అందువల్ల BJP ఎక్స్పాండ్ అవుతుందా సౌత్లోకి అంటే డెఫినెట్గా ఎక్స్పాండ్ అవుతుంది. ఓటింగ్ రీత్యా ఎక్స్పాండ్ అవుతుంది, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ రీత్యా ఎక్స్పాండ్ అవుతుంది, పొలిటికల్ ఇంపాక్ట్ రీత్యా ఎక్స్పాండ్ అవుతుంది, పొలిటికల్ ప్రజెన్స్ రీత్యా ఎక్స్పాండ్ అవుతుంది. కానీ ఎలక్టోరల్ ప్రజెన్స్ రీత్యా ఎక్స్పాండ్ అవుతుందా, that is a big question mark.
Okay.
అది ఆంధ్ర Telangana లో స్కోప్ ఉంది, కానీ ఇక మిగతా స్టేట్లో ఎలక్టోరల్గా పెద్ద సిగ్నిఫికెంట్గా ఎక్స్పాండ్ అవుతా నేను అనుకోను.
ఓకే.